Hi, welcome to LifeLine. ఈ రోజు TV9 స్టూడియోలో ఉన్నారు doctor Satyanarayana Murthy from doctor Care Homeopathy. ఈ రోజు LifeLine మనం డిస్కస్ చేయబోతున్నాం సర్వైకల్ స్పాండిలైసిస్ అలాగే లుంబార్ స్పాండిలైటిస్కి సంబంధించి ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కూడా డాక్టర్ సత్యనారాయణ గారితో మాట్లాడాలనుకుంటే TV9 screen మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసుకోవచ్చు. అండ్ డాక్టర్ కేర్ హోమియోపతిలో ట్రీట్మెంట్ గురించి కూడా సార్ అడిగి తెలుసుకోవచ్చు. నమస్తే sir, welcome to our studio.
నమస్తే అండి.
Yes doctor గారు, ఈ మధ్య కాలంలో స్పాండిలైటిస్ విషయానికి వస్తే స్పాండిలైటిస్ కానీ లుంబార్ స్పాండిలైటిస్ కానీ ఇలా స్పాండిలైటిస్ ఇష్యూస్ ఎక్కువగా వింటున్నాం.
షూర్.
ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళలో జనరల్లీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వినాల్సి వస్తుందంటారు?
రైట్. యాక్చువల్లీ మీరు అన్నట్టు ఈరోజు రేపట్లో ఈ స్పాండిలైటిస్ అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్గా మారింది. అంటే the way they are working, the way they are living అనేది లైఫ్ స్టైల్ అంటాం అనమాట. అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం అయితేనేమి, మన జీవన శైలి క్లియర్గా చెప్పాలంటే కూడా. అంటే ఈరోజు రేపట్లో అందరూ చాలా మటుకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం కానీ, లేకపోతే చాలా ట్రావెలింగ్ చేయడం కానీ, ఇలాంటి పరిస్థితులలో ఏమవుతుందంటే కనుక అక్కడ ఉండేటువంటి అంటే ఎనీ సర్వైకల్ స్పాండిలైటిస్ అవ్వండి, లుంబార్ స్పాండిలైటిస్ అవ్వండి, ఏదైనా ఐటిస్ అంటే ఇది ఉన్నటువంటి జోన్ ప్రకారంగా అనేటువంటిది. అంటే మనకి మెడ దగ్గర ఉంటే సర్వైకల్ అని, అలానే మనకి కింద నడుము దగ్గర ఉంటే లంబార్ స్పాండిలైటిస్ అని అంటారు. సో ఇది ఎక్కడైనా ఉన్నటువంటి స్పైన్స్ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ తగ్గడం వల్ల కుషన్లా ఉంటుంది, డిస్క్ లాగా. ఆ కుషన్ తగ్గడం వల్ల ఈ సర్వైకల్ spondylitis and lumbar spondylitis వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు మీరు అడిగినటువంటి విధానంగా చూస్తే కనుక ఎక్కువగా లైఫ్ స్టైల్ డిజార్డర్ కిందనే దీన్ని చూసుకోవచ్చు. అలానే దీన్ని యూరోప్లో కానీ అమెరికాలో కానీ వర్క్ రిలేటెడ్ మస్క్యులో స్కెలిటల్ డిజార్డర్ అని అంటారు. అంటే మనం పనిచేసేటువంటి విధానం అయితేనేమి, మనం పడుకునేటువంటివి, కూర్చున్నటువంటి పోస్చర్లో డిఫరెంట్ డిఫరెంట్ వాటి వల్ల ఈ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయండి.
ఎస్ డాక్టర్ గారు, అసలు ఈ సిమ్టమ్స్ అనేవి ఏ స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్ని మీట్ అవ్వాలంటారు? Like as you said, work from home ఎక్కువగా చేసే వాళ్ళలో కానీ, ట్రావెలింగ్లో కానీ, like కొంతమంది ఎక్కువగా ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు, యోగా చేసేటప్పుడు, స్టెప్స్ ఎక్కేటప్పుడు, ట్రావెలింగ్లో ఉన్నప్పుడు, బైక్ డ్రైవ్ చేసేటప్పుడు ఇలా రకరకాలుగా నొప్పితో బాధపడుతుంటారు.
Right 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 right
but it's okay, ఇది తగ్గిపోతుంది, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, సెల్ఫ్గా వాళ్ళకి వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
right
ఇలా నెగ్లెక్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు డాక్టర్ని మీట్ అవుతే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయంటారు?
right, it's a good question. Actually చాలామంది ఏమవుతుందంటే కనుక పెయిన్ అనుకుంటే సరే ఏదో పెయిన్ ఉందనుకుంటారు, ఒక 2-3 డేస్ తర్వాత స్టిల్ పెయిన్ is there, ఏదో ఒకటి పెయిన్ కిల్లర్స్ వాడితే వాళ్ళకి తగ్గినట్టు అనిపిస్తుంటుంది. But the thing is any as I already told, అదే మస్కులోస్కెలిటల్ డిజార్డర్స్లో ఏమవుతుందంటే కనుక మనం డే టు డే చేసేటువంటి పనిలో మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే they cannot sit properly, they cannot work properly, they cannot drive, they cannot what you can say sleep also. So ఇది లాంగ్ టైమ్గా ఉండి రెగ్యులర్గా వాళ్ళు చేసేటువంటి పనిలో సరిగ్గా చేయలేకపోవడం కానీ, లేదా వాళ్ళు రెగ్యులర్గా ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఇది సివియర్ స్టేజ్ అనుకుంటాం. కానీ అట్ the one point ఏంటంటే ఒక పర్టికులర్ పార్ట్లో ఫ్రీక్వెంట్గా పెయిన్ అని వస్తుందంటే కనుక దానికి ఏదో ఒకటి సిమ్టమ్ అనేది, ఒక కాజ్ అనేది ఉంటుందండి. అంటే ఒక చోట ఎటువంటి ఏదైనా ఒక పరిస్థితి కలిగినప్పుడు మాత్రమే నొప్పి అనేది వస్తుంటుంది. సో దీన్ని ఆ నొప్పి అనేది ఎక్కడో చోటు నుంచి వస్తుంది కాబట్టి దానికి ఫస్ట్లోనే మొదట్లోనే రూట్ కాజ్ ఏంటిది అని తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే చిన్న చిన్న నొప్పులు కూడా ఒక్కోసారి చూస్తే తర్వాత చాలా పెద్ద నొప్పులుగానే ఉంటాయి. మరి ఎనీ డిజీజ్, ఏ డిజీజ్ అయినా కానివ్వండి, జ్వరం వస్తే తలనొప్పిలాగా రావడం కానీ, లేకపోతే కనుక లోపల ఏదైనా క్యాన్సర్ ఉన్నా నొప్పిలాగా రావడం కానీ, లేకపోతే కనుక కడుపులో ఏదన్నా డిఫరెంట్గా ఉంటే నొప్పి అనేటువంటిది ఒక బాడీ మెకానిజం, లోపల ఉన్నటువంటి ఒక ప్రాబ్లమ్ని మనకు తెలియజేయడానికి బయటకు వస్తుంది. కాబట్టి పెయిన్ అనేది ఒక రకంగా మనం చెప్పాలంటే చాలామంది ఫీల్ అవుతారు, కానీ పెయిన్ అనేది మనకి చాలా గుడ్ ఇండికేషన్. సో that మనం ఏమవుతుందంటే ఆ పెయిన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది మరి బేరీ చేసుకొని తగినటువంటి డాక్టర్ని సంప్రదించడం వల్ల ప్రాబ్లాన్ని ఎక్కువ కాకుండా మనం తక్కువలోనే తగ్గించేసేసుకోవచ్చు.
ఎస్ డాక్టర్ గారు, కొందరిలో సిమ్టమ్స్ ఉంటాయి డాక్టర్ గారు, కొంతమందిలో సిమ్టమ్స్ లేవని చెప్తుంటారు. బట్ పెయిన్ ఒకేసారి ఎక్కువగా వచ్చేస్తుందని చెప్తుంటారు. ఎలాంటి సిమ్టమ్స్ కనిపించలేదు కానీ సివియారిటీ ఎక్కువ ఉందని చెప్తుంటారు డాక్టర్ గారు. ఇలాంటప్పుడు డాక్టర్ని మీట్ అయ్యి ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే వాళ్ళు కొంతలో కొంతైనా బెటర్గా తగ్గించుకునే అవకాశం ఉందంటారు?
రైట్, లైఫ్ స్టైల్ అనే దానికి వస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి అనారోగ్యము ఎక్కువగా కాకుండా ఉండడానికి కానీ, లేకపోతే అనారోగ్యం రాకుండా ఉండడానికి first point morning walk. Daily ఒక 30 minutes to 1 hour depending upon their schedule, దాని ప్రకారంగా ఒక వాకింగ్ లాంటిది రెగ్యులర్గా చేసుకోవడం. దాని తర్వాత యాజ్ you said ఈ లైఫ్ స్టైల్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు go on changing the posture. ఒకటే చోట సిట్టింగ్ ఒక 5 hours 10 hours కూర్చోకుండా ఓసారి కూర్చొని పని చేసుకుంటారు, ఒకసారి నిలబడి చేసుకుంటారు. ది స్పాండిలైటిస్లో వన్ ఆఫ్ the thing ఏంటంటే కనుక ఎక్కువసేపు కూర్చున్నా కానీ, లేదా ఎక్కువసేపు నిలబడ్డా కానీ, లేదా ఇన్ప్రాపర్ పొజిషన్ ఎక్కువసేపు ఉన్నా కానీ పెయిన్ వెంటనే కనపడుతుంటుంది. So this is indicate that our body need alteration. Every టైంలో కొంచెం ఆల్టరేషన్ అనేది అవసరం మనం చేసేటువంటి పనిలో కానీ దానికి కానీ. అందుకనే సింపుల్గా ఈరోజు ఒక మెకానిజం ఏంటంటే కనుక స్టాప్ అండ్ స్టార్ట్. ఇప్పుడు మనకు ఆ పెయిన్ ఎక్కువగా అయినప్పుడు కొంతసేపు ఆ వర్క్ని ఆఫ్ చేసి మళ్ళీ కొంతసేపు తర్వాత మనం స్టార్ట్ చేయడం వల్ల ఈ పెయిన్ అనేది లేకుండా ఉంటుంది. సో ఓవరాల్గా కొంచెం అడిక్వేట్ రెస్ట్ తీసుకోవడం, తర్వాత ఎక్సర్సైజ్ చేయడం, డైట్ విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకుంటూ రెగ్యులర్గా ఉంటే బాగుంటుంది. Third thing, stress also make lot of things. ఈరోజు రేపట్లో బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతుంటారు. అంటే పెయిన్ అనేటువంటిది ఒకటి మనం మెజర్ చేస్తే దాంట్లో 60% పెయిన్ ఉంటుందండి, 30 to 40% వచ్చేసి ఫీలింగ్ ఉంటుంది. సో ఈ ఫీలింగ్ అనేది మనకు స్ట్రెస్ ఉంటుంది. సో స్ట్రెస్ రిలేటెడ్ వర్క్ ఉన్నా కానీ ఏదున్నా కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటే దీన్ని కొంచెం తగ్గించుకునే అవకాశాలు ఉంటాయండి.
డాక్టర్ గారు, జనరల్గా మీరు చెప్పే పాయింట్ ఏదైతే ఉందో స్ట్రెస్ విషయానికి వస్తే చాలామంది స్ట్రెస్తో సర్వైకల్ స్పాండిలైటిస్, లైక్ స్పాండిలైటిస్ ఇలా కూడా ఉంటుందా అనుకుంటారు డాక్టర్ గారు.
అవును,
నిజానికి స్ట్రెస్ అనేది సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ లేదంటే స్పాండిలైటిస్ కానీ ఏ స్పాండిలైటిస్ కానీ ఒక కారణం అనుకుంటే స్ట్రెస్ తగ్గించుకుంటే ఈ ప్రాబ్లం కొంతవరకైనా తగ్గుతుందా డాక్టర్ గారు?
తప్పకుండా. స్ట్రెస్ తగ్గించుకోవడం అనేది మన దగ్గరే ఉంటుంది, బయట నుంచి ఏమి ఉండదు. So we have to balance that stress. So stress రిలేటెడ్గా ఉన్నటువంటి ఏవైతే మనకి ఎక్స్పోజర్స్ ఉన్నాయో దాన్ని మినిమైజ్ చేసుకోవడం, లేకపోతే కనుక ఆ స్ట్రెస్ని బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల నొప్పి డెఫినెట్గా తగ్గుతుందండి. పేషెంట్ ఇప్పుడు ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చూసుకోగలిగితే కనుక బాగానే ఉంటుంది. కానీ ఆ ప్రాబ్లం గురించి ఎక్కువసేపు ఆలోచించడం వల్ల స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి స్ట్రెస్ బ్యాలెన్స్ చేసుకుంటే 50% ఆఫ్ కేసెస్లో బాగా తగ్గుతుందండి పెయిన్ అనేది.
ఎస్ డాక్టర్ గారు, is it genetical problem doctor గారు స్పాండిలైటిస్ అనేది?
డెఫినెట్లీ అండి, ఇన్ సర్టెన్ కేసెస్లో జెనెటికల్గా ఉంటుంది. యాక్చువల్గా ఓవరాల్గా హ్యూమన్ బాడీ అనేది తల్లి గర్భంలో ఉండగానే తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి జీన్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. అంటే ఇలాంటి కలర్ ఉండాలి, ఇలాంటి హైట్ ఉండాలి, ఇలాంటి వెయిట్ ఉండాలి అనేటువంటిది వాళ్ళ నుంచి కానీ వాళ్ళ పూర్వీకుల నుంచి కానీ వచ్చి ఉంటుంది. సో ఇలాంటి సమ్ కేసెస్లో ఎస్పెషల్లీ మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే కనుక కొంతమందిలో మొదటి నుంచే పుట్టుకతోనే ఏమవుతుందంటే కనుక దాని పర్టికులర్గా సంబంధించినటువంటి పార్ట్స్లలో కొంచెం లోపం రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది జెనెటికల్గా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయండి.
డాక్టర్ గారు, సర్వైకల్ స్పాండిలైటిస్ని కంప్లీట్గా క్యూర్ చేయొచ్చా, పర్మనెంట్గా రాకుండా చేయొచ్చు అంటారా?
డెఫినెట్లీ సర్వైకల్ స్పాండిలైటిస్ మీరు అన్నట్టు ఇంతకుముందు కొంతమందిలో అన్నోటీస్గా ఉంటుంది, కొంతమందికి సివియర్ అయిన తర్వాతనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంటుంది. బట్ థింగ్ ఏంటంటే కనుక దీన్ని పర్మనెంట్ క్యూర్ అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో ఉంటుందంటే కనుక ఒకసారి ఒక ఎపిసోడ్ లాగా వచ్చినప్పుడు దానికి తగిన ట్రీట్మెంట్, దానికి తగినటువంటి వ్యాయామం చేసిన తర్వాత ఫుడ్ విషయంలో కానీ ఇది మాత్రం రెగ్యులర్గా కంటిన్యూ చేస్తుండాలి. Even though skip the medication, but ఈ కంఫర్ట్ జోన్లోకి వచ్చిన తర్వాత ఈ లైఫ్ స్టైల్ని రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ ఉంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో కంప్లీట్గా క్యూర్ అవుతుంది. బట్ 1 or 2 కేసెస్లో maybe there is a some alteration in life style కానీ లేకపోతే ఏదైనా ఇంజురీ కానీ ఇట్లాంటివి రావడం వల్ల మళ్ళీ కొంచెం అగ్రివేట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఎస్ సార్. డాక్టర్ గారు, జనరల్గా స్పాండిలైటిస్ వచ్చిన విషయం కూడా వాళ్ళకి తెలియకుండా కొన్ని పనులు చేసేస్తుంటారు.
రైట్ రైట్ అవునండి,
లైక్ వెయిట్ లిఫ్టింగ్ అవ్వచ్చు, డ్రైవింగ్ అవ్వచ్చు, స్టెప్స్ ఎక్కడం అవ్వచ్చు, ఎక్సర్సైజెస్, జిమ్లో ఎక్కువగా ఓవర్ వెయిట్స్ లిఫ్ట్ చేసి వర్కౌట్ చేయడం అవ్వచ్చు, ఇలా రకరకాలుగా చేస్తుంటారు డాక్టర్ గారు.
రైట్, అవును.
ఈరోజు స్ట్రెస్ ఎక్కువైందిలే అని నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి డాక్టర్ గారు?
డెఫినెట్లీ ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ సర్వైకల్ spondylitis తీసుకున్నా కానీ లంబర్ స్పాండిలైటిస్ తీసుకున్నా కానీ అవి వచ్చేటువంటి నొప్పిని నెగ్లెక్ట్ చేస్తూ పోతుంటే ఫస్ట్ మోస్ట్ థింగ్ ఇమ్మొబిలిటీ. అక్కడ ఉన్నటువంటి నరాలు దెబ్బతినడం వల్ల, అక్కడ ఉన్నటువంటి కండరాలు దెబ్బతినడం వల్ల, అక్కడ ఉన్నటువంటి బోన్ దెబ్బతినడం వల్ల కంప్లీట్గా పేషెంట్ కదలలేని పరిస్థితి వస్తారు. ఇన్ సమ్ కేసెస్లో లంబార్ స్పాండిలైటిస్లో ఏమవుతుందంటే కనుక అక్కడ ఉన్నటువంటి కండరాల మీద పనిచేయడం వల్ల ఇన్వాలంటరీ యూరినేషన్, ఆ యూరిన్ కంట్రోల్ చేసుకోవడం కానీ మోషన్ కంట్రోల్ చేసుకోవడం కానీ వాళ్ళ చేతిలో ఉండదు. అలానే మొబిలిటీ చాలా రిస్ట్రిక్టెడ్ అవుతుంది. ఎప్పుడైతే మొబిలిటీ రిస్ట్రిక్టెడ్ అయిందో ఆల్మోస్ట్ ఆల్ మనిషి మూలన పడ్డట్టే అవుతుంది. కాబట్టి ఏ సర్వైకల్ స్పాండిలైటిస్ అయినా కానీ, లంబార్ స్పాండిలైటిస్ అయినా కానీ, సియాటికా స్పాండిలైటిస్ అయినా అదేదో అంటారు చూడు, మొగ్గలోనే ఉన్నప్పుడే దాన్ని తుంచేయాలండి.
ఎస్ డాక్టర్ గారు, కాలర్ లైన్లో ఉన్నారు ఫ్రమ్ Hyderabad.
Right.
Naveen గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
Sir good afternoon sir. ఇది మా మదర్ గారికి age 58 sir. L1 compression fracture అయింది సార్.
ఓకే.
అయితే D11 నుంచి L3 వరకు స్పైన్ ఫిక్స్ చేసింది సార్, స్క్రూస్ రాడ్స్.
Okay.
అయితే 7 మంత్స్ అవుతుంది సార్, ఇంతవరకు పెయిన్ తగ్గట్లేదు సార్.
Right.
కామినేనిలో అయింది సార్ సర్జరీ.
రైట్. అదేనండి, ఇది లంబార్ స్పాండిలైటిస్ కంప్లీట్గా పెయిన్ వల్లనే వస్తుంది. ఎందుకంటే కనుక ఫిమేల్స్లలో పీరియడ్స్ ఆగిపోవడం వల్ల కానీ, లేదా థైరాయిడ్ కంప్లైంట్ రావడం వల్ల కానీ బాడీలో D vitamin and calcium manufacturing అనేది తగ్గిపోతుంది, ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. సో అందుకని ఫిమేల్స్లలో చాలా ఈజీగా వస్తుంది. And second thing, most of the కేసెస్లో ఫిమేల్స్లలో డెలివరీస్లలో ఎక్కువగా సిజేరియన్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఈ సిజేరియన్లలో ఏమవుతుందంటే కనుక లంబార్ స్పాండిలైటిస్కి మనకు టోటల్ బాడీ మత్తు వచ్చేటట్టు మత్తు మందు ఇవ్వడం జరుగుతుంటుంది. జనరల్ అనెస్థీషియా అంటారు. సో లోకల్ అండ్ జనరల్ రెండు రకాలు ఉంటాయి. ఈ జనరల్ అనెస్థీషియా వేయడం వల్ల ఒక నర్వ్ దగ్గర పించ్ అవుతుంది. The most common thing in cervical spondylitis or the lumbar spondylitis or sciatica is pinching of the nerve. ఆ నర్వ్ మీద ఒత్తిడి పడ్డం, అది ఎక్స్టర్నల్గా అయిండొచ్చు, లేదా లోపల ఉన్నటువంటి బల్జ్ వల్ల అయితేనేమి, హెర్నియా వల్ల అయితేనేమి అయిండొచ్చు. దీనికి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. పాలు, కోడిగుడ్డు లాంటివి కొంచెం చక్కగా తీసుకుంటూ, సరైనటువంటి వ్యాయామం చేసుకుంటూ, మీకు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ గారిని సంప్రదిస్తే కనుక మీకు కొంచెం లాంగ్ టైం ప్రొసీజర్తో దాన్ని సిస్టమేటిక్గా తగ్గించి మొదటికి తీసుకొచ్చేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయండి.
డాక్టర్ గారు జనరల్గా చెప్తూ ఉంటారు, నరం లాగినట్టుంది, నొప్పి వస్తుంది, వంగలేకపోతున్నాం, ఏం పనులు చేయలేకపోతున్నాం అంటుంటారు. ఈ లక్షణాలన్నీ కూడా సయాటికా అనుకుంటే నిజానికి స్పాండిలైటిస్ని నెగ్లెక్ట్ చేస్తే సయాటికాకి దారితీస్తుందా సార్?
రైట్. ఇన్ సమ్ రీజన్స్లో ఏమవుతుందంటే యాక్చువల్గా పేషెంట్కి ఏదైనా పెయిన్ వచ్చిన తర్వాత, నడుము నొప్పి అనేటువంటిది డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ చూసుకుంటే కనుక ఇంతకుముందు సర్వైకల్ స్పాండిలైటిస్ కూడా ఉంటుందండి. అంటే ఇది మొత్తం వెన్నెముక, దాన్ని బ్యాక్ బోన్ అంటాం. సో ఎవరైనా కనుక ఏదైనా సహా చెప్పినప్పుడు, ఉదాహరణ చెప్పినప్పుడు వీడు వాడికి బ్యాక్ బోన్ లాంటి వాడురా అంటాడు. సో ఈ బ్యాక్ బోన్లో ఏమవుతుందంటే కనుక ఎక్కడైనా వేరియేషన్ వచ్చినప్పుడు అది టోటల్ పైనుంచి కింది దాకా ఎక్కడైనా అఫెక్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ సర్వైకల్ స్పాండిలైటిస్ రావచ్చు, తర్వాత లుంబార్ స్పాండిలైటిస్ రావచ్చు, లేదా లుంబార్ నుంచి కావచ్చు. కానీ లుంబార్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళలో 90% సయాటికా పెయిన్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకు అని అంటే కనుక it is simple. Sciatica అంటే కనుక అదేదో రోగం కాదండి. సయాటికా అనేది ఒక బంచ్ ఆఫ్ బండిల్ ఆఫ్ nerves, అంటే ఒక కేబుల్ లాంటిది అని అనుకుంటే దాని లోపల ఎన్నో వైర్స్ ఉంటాయి కదండి, అలాంటి వైర్ లాగా వచ్చినటువంటిది ఇది. సో ఇది ఏమవుతుందంటే కనుక మనకి నడుము దగ్గర నుంచి పాదాల దాకా ఈ నరం వ్యాపించి ఉంటుంది. ఆ నరం మీద ఎప్పుడైతే ఒత్తిడి పడుతుందో ఈ సయాటికా పెయిన్ వస్తుంది. కాబట్టి లుంబార్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళల్లో 90% ఈ సయాటికా పెయిన్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంతమందిలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది, కొంతమంది రైట్ సైడ్ ఉంటుంది. But in some cases in both ప్లేసెస్లో కూడా ఉండే అవకాశాలు ఉంటాయి.
సార్, అసలు లుంబార్ స్పాండిలైటిస్ లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయి? డాక్టర్ని ఎప్పుడు మీట్ అవ్వాలంటారు sir?
Lumbar spondylitis very thing very easy అండి. అంటే కనుక ఉదయం నిద్ర లేవగానే నడుము పట్టినట్టుంది అని అనిపిస్తుంది. అది కొంచెం లేచిన తర్వాత కొంతమందికి is of కొంచెం దూరం పోయిన తర్వాత is of work కింద ఉంటుంది. బట్ ఇన్ సమ్ కేసెస్లో ఏమవుతుందంటే కూర్చొని వాళ్ళు లేలేకపోతారు. అలానే కొంతసేపు కూర్చోవాల్సి వస్తుంది. తర్వాత వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా కానీ కూర్చున్నా కానీ లేచినా కానీ తర్వాత నడవాలన్నా కానీ వాళ్ళల్లో ఒక స్టార్టింగ్లో కనుక కొంచెం ఇబ్బంది లాగా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏమవుతుందంటే కనుక ఎస్పెషల్లీ ఇది ఎక్కువగా సివియర్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాలు జారిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఎవరైనా చూస్తే ఏంది అలా నడుస్తున్నావు నువ్వు అంటారు. బట్ నాకేం మోకాళ్ళ నొప్పి లేదంటుంటారు, కానీ కాలు జారిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నరం పట్టేయడం వల్ల ఈ గెయిట్ అనేది వస్తుంటుంది, అంటే వాకింగ్లో కొంచెం తేడా వస్తుంటుంది. సో ఈ కారణాల వల్ల వాళ్ళకి లంబార్ స్పాండిలైటిస్ సివియర్గా ఉంది అని అనుకోవచ్చు. అటువంటి పరిస్థితులు అంటే దీనికి రాకముందనే డాక్టర్ సంప్రదిస్తే బెటరే. బట్ ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దీన్ని సీరియస్గా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
ఎస్ డాక్టర్ గారు, నిజంగా మీరు చెప్పిన లక్షణాలు కొంతమందిలో మనం గమనిస్తూ ఉంటాం. పొద్దున్న లేచినప్పుడు ఇబ్బంది పడడం లైక్ అలా. నిజానికి ఇలా ఎందుకు అవుతుంది సార్? అంటే వీక్నెస్ వల్ల అంటారా, లేకుంటే వాళ్ళకి కోర్కి స్ట్రెంగ్త్ లేక అంటారా, ఎందుకు ఇలా జరుగుతుందంటారు?
మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుందంటే మనం రాత్రి పడుకున్న తర్వాత బాడీ మొత్తం రిలాక్స్లో ఉంటుంది. సో కండరాలకైతేనేమి, నరాలకైతేనేమి, బోన్స్కి అయితేనేమి సప్లై అనేది చాలా తక్కువగా ఉంటుంది. రక్తం అనేటువంటిది కానీ, ఆక్సిజన్ అనేటువంటిది కానీ, గ్లూకోజ్ అనేటువంటిది కానీ చాలా తక్కువగా ఉంటుంది. సో ఉదయం నిద్ర లేవగానే ఏమైతాయంటే కనుక అన్ని పార్ట్స్ రిజిడ్గా ఉంటాయి. సో ఈ రిజిడ్గా ఉన్న వాటిని కొంచెం ఉదయం నిద్ర లేవగానే బెడ్ సైడ్ కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల బాగానే ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే కనుక ఇది స్టాగ్నెంట్ లెవెల్లో ఉన్నప్పుడు మూమెంట్ చేసినప్పుడు ఎక్కువ నొప్పిగా ఉంటుంది. సో ఈ బెడ్ సైడ్ ఎక్సర్సైజులు, లేచిన తర్వాత కొంచెం ఎక్సర్సైజులు చేసుకోవడం వల్ల ఈజీగానే ఉంటుంది. ఇది వీక్నెస్ ఏం కాదండి, అడెక్వేట్గా సప్లై లేకపోవడం వల్ల ఆ టైంలో అలా అనిపిస్తుంది.
సో ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్పడానికి ఇది కూడా ఒక పాయింట్ అవ్వచ్చు డాక్టర్ గారు.
షూర్,
because లేవగానే బాడీకి మూమెంట్ అవసరం అంటారు ఖచ్చితంగా. ఎస్ డాక్టర్ గారు, ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు ఎలాంటి పనులు చేయకూడదంటారు సార్? డూస్ అండ్ డోంట్స్ అంటే ఏం చెప్తారు సార్ వాళ్ళకి?
డెఫినెట్గా ఈ వంగేటువంటి పనులు ఎక్కువ చేయరాదు అని అంటాం. అంటే మీరు వంగే పనులు చేయడం అంటే బాడీ సపోర్ట్తో ఏదైనా పని చేయాలి. ఇలా వంగి తీసుకోవడం, పిక్ చేయడము, తర్వాత ఇంప్రాపర్ పొజిషన్లో తిరగడం కానీ ఏదైనా చేయడం కానీ ఇలాంటివి అవాయిడ్ చేయమంటాం. బట్ హెవీ లిఫ్ట్స్ ఏంటంటే కనుక లిఫ్ట్ చేసేదానికి కూడా ఒక పద్ధతి ఉంటుందండి. నిద్ర లేచిన దగ్గర నుంచి మనం లేయడం, లెఫ్ట్ సైడ్ కాలు పెట్టిన తర్వాత టోటల్ బాడీని పైకి లేపడం, తర్వాత పని చేసేటప్పుడు కూడా ఒక స్లో ప్యాటర్న్లో చేయాలి. అంతేగాని సడన్గా పికప్ చేయడం వల్ల, ఈవెన్ కుక్కర్ లాంటిది కూడా సడన్ పికప్ చేయడం వల్ల కింక్ లాగా తగిలి అక్కడ పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళు వర్క్ చేసుకోవచ్చు, మూవ్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. బట్ ఏది ఏమైనా కానీ ఒక వర్క్ కూడా మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తూ చేసుకోవడం బెటర్గా ఉంటుందండి.
ఎస్ డాక్టర్ గారు, మీరు అన్నట్టుగా ఆఫ్టర్ డెలివరీ చాలా మందిలో స్పాండిలైటిస్కి సంబంధించి వింటుంటాం సార్, నిజంగా నరకం చూస్తున్నామని చెప్తుంటారు.
రైట్. అవునండి.
ఇలాంటి వాళ్ళకి ఏం సజెషన్స్ ఇస్తారు సార్? ఎందుకంటే బేబీని క్యారీ చేయడం, ఎప్పుడు ఎప్పుడు లిఫ్ట్ చేస్తూ వాక్ చేయడం, లైక్ ఇలా రకరకాల పనులు చేసుకుంటారు, ఇంట్లో పనులు చేస్తూ బేబీని ఎత్తుకొని చేసుకోవడం, ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల ఇంకా ఎఫెక్ట్ అవుతారంటారా?
రైట్. రైట్. అవును. రైట్. డెఫినెట్గా అండి. వాళ్ళు అందుకనే వాళ్ళు పనులు ఎక్కువగా ఇప్పుడు even though baby 3 to 4 kgs ఉంటారు by born. So 3 to 4 kgs మీరు ఆల్ the time hold చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక అది ఎఫెక్ట్ డెఫినెట్గా పడుతుంది. సెకండ్ పాయింట్ ఏముంది, ఇష్యూ అయిన డెలివరీ అయిన తర్వాత పోస్ట్ పార్టంలో చాలామంది ఏంటంటే కనుక నిద్ర ఉండదు సరిగ్గా, పిల్లల్ని కేర్ టేకింగ్ వల్ల కానీ ప్రాపర్ రెస్ట్ ఉండదు. సో ఈ ప్రాపర్ రెస్ట్ లేకపోవడము, ఓవర్ వర్క్ చేయడము, దీనివల్ల కొంచెం ఎక్కువ అవుతుంది. వాళ్ళు ఏం లేదండి, వెరీ సింపుల్, దానికి తగ్గట్టు కొంచెం రెస్ట్ తీసుకోవడం, ఎక్కువగా కాల్షియం ఉండేటువంటి ఆహారం ప్లెంటీగా తీసుకోవడం. దీనికి ఈ పత్యాలని ఆ పత్యాలని ఇట్లాంటివి ఏం పట్టించకూడదండి. అంటే ఓల్డ్ టైంలో it may be good, but nowadays it is not good. ఇది తింటే చీమ పడుతుంది అలాంటిది ఏం లేదండి. శుభ్రంగా అన్ని రకాలైనటువంటి ఆహారం తీసుకోవడం. సెకండ్ మోస్ట్ థింగ్ ఏమవుతుందంటే ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వల్ల వాళ్ళు ఇంకా అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, పిల్లలు అనుకున్న తర్వాత ఆ శరీరాన్ని గురించి వదిలేయడం, ఆలోచించడం మానేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఒబేసిటీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి చాలామందికి పిల్లలు అయిన తర్వాత. ఇది చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. మొదట్లో మనం ఎలా చూసుకున్నాం బాడీని అలానే ఒబేసిటీ రాకుండా, ఒబేసిటీ వస్తుంది కదా అని చెప్పేసి మరి పథ్యం చేయకూడదు, ఫాస్టింగ్ ఏం చేయరాదు, అన్నీ తీసుకోవచ్చు. అది తీసుకుంటూ బాడీకి కావాల్సినటువంటి పోషక పదార్థాలు తీసుకుంటూ మోడరేట్గా ఎక్సర్సైజ్ చేసుకుంటూ డెలివరీ తర్వాత కూడా ప్లాన్ చేసుకుంటూ ఉండి మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఎక్సర్సైజులు చేసుకుంటే వెరీ ఫ్యూ కేసెస్లో ఈ పెయిన్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ పెయిన్ వచ్చినా కానీ మినిమల్ మెడికేషన్స్తో అది కంట్రోల్ అవుతుందండి. లేకపోతే కనుక అది చాలా చిన్న చిన్నగా ఇష్యూ పెరుగుతూ పోతూ it's just like a brick. ఒక చోట దెబ్బతిన్న తర్వాత మొత్తం దాంట్లో ఉన్నటువంటి సైకిల్లో ఉన్న ప్రతి చోట దెబ్బతినడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి కేర్ తీసుకోకపోవడం వల్ల, అందుకనే వాళ్ళకి పైనుంచి కిందికి నొప్పి రావడం వల్ల పెయిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇట్లా కొంచెం జాగ్రత్తలు ఇవన్నీ తీసుకుంటూ they can lead a beautiful life.
అవును డాక్టర్ గారు, కొంతమందిలో చెప్తుంటారు మీరు ఎక్సర్సైజెస్ చేయొద్దు అని చెప్తుంటారు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, కొంతమందికి మీరు చేయాలి అని చెప్తుంటారు.
Right.
ఇవన్నీ కూడా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తెలుసుకొని చేస్తే బెటర్ అంటారా డాక్టర్ గారు?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇప్పుడు ఏమవుతుందంటే అక్యూట్ కేసులో, any acute case, cervical spondylitis, sciatica, దీనిలో ఎటువంటి ఎక్సర్సైజులు చేయరాదు. ఇది 100% అండి. 2 వారాల దాకా కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి. బెడ్ రెస్ట్ అంటే కనుక పడుకోవడం అనేది కాదు, పడుకుంటాం కొంతసేపు, నామినల్గా తిరుగుతూ ఉంటాం, వెయిట్ బేరింగ్ కానీ ఎక్కువసేపు నిలబడ్డం కానీ ఇట్లాంటివి చేయకుండా ఉండాలి. ఆ తర్వాతనే 2 వీక్స్ తర్వాతనే ఎటువంటి ఎక్సర్సైజులు కానీ చేయాలి. అందుకని the best option, ఎందుకంటే మీరు ఈ డెసిషన్ తీసుకునే బదులు అంటే ఈ వీడియోలు చూసి అవి చూసి ఇది చేయొచ్చు అది చేయొచ్చు అనుకుంటే కూడా డాక్టర్ని కన్సల్ట్ అయితే మీకున్న ప్రాబ్లమ్ని బట్టి అది దానికి ఎక్సర్సైజ్ అవసరమా లేదా, అది ఎటువంటి ఎక్సర్సైజ్ అవసరం అనేది బెటర్గా డిసైడ్ చేస్తారండి.
Yes sir. ఎస్ డాక్టర్ గారు, మోరోవర్ కొంతమందిలో వింటుంటాం డిస్క్ బల్జ్ అయింది, డిస్క్ కంప్రెస్ అయిందని చెప్తుంటారు, L3 L4 సివియర్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటారు.
రైట్,
కొంతమందికి డాక్టర్ సజెషన్ ఇచ్చారు ఇలా సర్జరీ చేయించుకోవాలి కానీ భయం వేస్తుంది అంటారు.
అవునండి.
ఇలా ఆలోచనలో ఉన్న వాళ్ళకి డాక్టర్ కేర్ హోమియోపతికి వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి సార్?
డెఫినెట్లీ వన్ థింగ్ కరాఖండిగా చెప్పగలనండి. మీకున్నటువంటి నైబర్హుడ్లో ఎవరినైనా ఎంక్వైరీ చేయండి, వాళ్ళు సర్వైకల్కి కానీ లంబార్కి కానీ ఆపరేషన్ చేసుకుంటే how comfort they are అనేది. It's not అక్కడ జరిగేటువంటి operation, I'm not blaming something, but అక్కడ జరిగేటువంటి ఆపరేషన్లో అక్కడ ఎక్కువైతే బల్జ్ అయినదో దాన్ని తీసేయడం కానీ, లేకపోతే నర్వ్స్లో ఎక్కడైతే కనుక పించింగ్ ఉందో దాన్ని తీసేయడం కానీ జరుగుతుంది. But over the period of టైంలో మళ్ళీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అండ్ సెకండ్ మోస్ట్ థింగ్, ఈ సర్జరీలలో చిన్న పొరపాటు ఏదైనా జరిగినా కానీ మన తరపు నుంచి కానీ ఇంకో తరపు నుంచి కానీ అది ఆ మొబిలిటీ అనేది ఆల్మోస్ట్ ఆల్ దెబ్బతింటుంది. ఇంతమంది చెప్పాను, ప్రెగ్నెన్సీ టైంలో తర్వాత వాళ్ళ డెలివరీ టైంలో వాళ్ళకి ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల లంబార్ స్పాండిలైటిస్ ఇవ్వడం వల్ల ఇది వస్తుంది అని. అంటే ఒక ఇంజెక్షను ఒక మంచి పర్పస్ కోసం ఇచ్చినప్పుడు కూడా తర్వాత వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు, అదే అటువంటి చోటనే మళ్ళీ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఆపరేషన్ పోవడం కొంచెం విఘ్నతతో ఆలోచించాలి. ఇట్లాంటి వాటికి మన డాక్టర్ కేర్ హోమియోపతిలో చాలా బ్యూటిఫుల్గా స్ట్రక్చర్డ్ ట్రీట్మెంట్ ఉంటుందండి. దాంట్లో ఫస్ట్ ఏంటంటే కనుక మన కాన్స్టిట్యూషనల్ రెమెడీ ఇచ్చుకుంటూ వాళ్ళకు కావాల్సినటువంటి సపోర్టివ్ ట్రీట్మెంట్లో కొంచెం ఈ ఫుడ్ కానీ, తర్వాత ఎక్సర్సైజులు కానీ, తర్వాత ఈ పెయిన్ రిలీవర్ ఇచ్చుకుంటూ ఓవర్ the period టైంలో తగ్గుతుందండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ ట్రీట్మెంట్ తర్వాత అసలు patient cannot imagine that that was this past history అనేది. So this is the way to live with the Doctor Care homeopathy.
Yes doctor గారు, కొంతమందిలో చూస్తుంటాం స్పోర్ట్స్ ఆడేప్పుడు ఇంజ్యూర్ అవుతారు, స్పోర్ట్స్ పర్సన్స్ కూడా స్పాండిలైటిస్ ఉంది అని రకరకాలుగా చెప్తుంటారు.
Right.
వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవసరం అంటారు సార్? నిజానికి ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా వాళ్ళు గేమ్స్ ఆడుకునే అవకాశం ఉంటుందంటారా?
చాలా తక్కువ అనుకుంటానండి. ఎందుకంటే I was very fan of cricket when I was watching. Kapil Dev was my favourite అప్పుడు. ఆయన bowler, allrounder. But I had that after some time ఆయనకు నీ ఆపరేషన్ అయింది, తర్వాత ఆయన పెర్ఫార్మెన్స్ చూపించలేకపోయినాడు, ఏం చేయలేకపోయినాడు. ఎస్పెషల్లీ బోన్స్కి సంబంధించినటువంటి ఎనీ ఆపరేషన్ చేసిన తర్వాత నార్మల్ లైఫ్ అయితే ఉండొచ్చు, కానీ తర్వాత నార్మల్ బిజినెస్ ఉండకపోవచ్చు, అంటే యాక్టివిటీస్ నార్మల్ లాగా ఉండకపోవచ్చు. So activities different from the normal life. So ఈ సర్జరీలు బట్ యాజ్ ఏ ప్లేయర్స్కి వాళ్ళకు అవసరం కావచ్చు, but how far that is correct అనేది అంటే తర్వాత ఫిజియోథెరపీ కానీ కరెక్షన్ థెరపీ కానీ ఇవన్నీ ఉంటాయి. బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో సర్జరీ పోయించిన తర్వాత ఎస్పెషల్లీ బోన్స్కి పెర్ఫార్మెన్స్ అయితే తక్కువగా ఉంటుందండి.
ఎస్ డాక్టర్ గారు, ఈ ప్రాబ్లమ్స్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి సార్? లైక్ లుంబార్ అవ్వచ్చు, అసలు స్పాండిలైటిస్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి?
స్పాండిలైటిస్ నెగ్లెక్ట్ చేస్తే నథింగ్ బట్ బెడ్ రిడన్. అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో వాళ్ళు కంప్లీట్ ఇమ్మొబిలిటీ అయిపోతుంది. ఆ ఇమ్మొబిలిటీ వల్ల వాళ్ళు డే టు డే యాక్టివిటీస్ చేయలేకపోతారు. అప్పుడు ఏమవుతుంది, ఫస్ట్లో స్ట్రెస్ వల్ల పెయిన్ వస్తే ఇప్పుడు పెయిన్ వల్ల స్ట్రెస్ వస్తుంది. నేనేంది ఇంత బ్రహ్మాండంగా ఉంటుంది, ఇంతకుముందు ఇంత చక్కగా చేసేటోని నేను వెనకల పడ్డానా, అలా కాదు ఇలా అయింది ఇలా అయింది అని చెప్పేసి ఇంకొంచెం డిప్రెషన్ గురి కావడం వల్ల ఇక వాళ్ళకి ఫర్దర్గా కాంప్లికేషన్ రావడం జరుగుతూ ఉంటాయండి.
ఎస్ డాక్టర్ గారు, ఆపరేషన్ లేకుండా కూడా ట్రీట్మెంట్ తీసుకునే రోజుల్లో లైక్ డాక్టర్ కేర్ హోమియోపతికి వస్తే ఆపరేషన్ లేకుండా కూడా ట్రీట్మెంట్ ఇవ్వగలము అని చెప్తున్నారు. మరి మీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి అండ్ ఆపరేషన్ లేకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి sir?
This is the only thing already I told. But ఏదైనా కానీ ఒక ట్రీట్మెంట్కి ఒక ప్లాన్ అనేది ఉంటుందండి. అంటే నొప్పితో వస్తారు కాబట్టి patient always looking for a immediate relief. So దానికి ఇంతకుముందే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కొంచెం డాక్టర్ గారు చెప్పేటువంటి సలహాలను పాటించడం, ఆ మెడిసిన్స్ని రెగ్యులర్గా ఎంత రెగ్యులర్గా వాడాలి అని అంటే కనుక దాన్ని విడవకుండా వాడుతూ ఉంటే కనుక ఓవర్ the period of టైంలో ఈ ఈజ్ అనేది చిన్న చిన్నగా క్లియర్ అవుతూ వస్తుంటుందండి.
Thank you doctor గారు, thanks for being here.
right అండి, Right.
ఇది వాటి LifeLine. చూస్తూనే ఉండండి TV9.